విశాఖ తీరం నుంచి సముద్ర జలాల్లో ముప్పై నాటికల్ మైళ్ల దూరంలో చేపల వేట సాగిస్తున్న Kakinada కు చెందిన boat ప్రమాదవశాత్తు దగ్ధమైంది. బోటులోని gas cylinder పేలటంతో ఈ ప్రమాదం జరిగింది. Kakinada Jagannathpuram ప్రాంతానికి చెందిన తొమ్మిది మంది మత్స్యకారులు గత నెల ఇరవై ఆరున విశాఖ సముద్ర జలాల్లో చేపల వేటకు వెళ్లారు. భవానీ అనే పేరుగల ఈ boat registration number A P forty సెవెన్గా గుర్తించారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
Visakha Kakinada సముద్ర జలాల్లో శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల ప్రాంతంలో పెద్ద boat ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో దాదాపు తొమ్మిది మంది కూడా కాలిన గాయాలతో ఉన్నట్లుగా కూడా కోస్ట్ గార్డ్ సిబ్బందికి సమాచారం అందింది. Kakinada నుంచి గత నెల ఇరవై ఏడో తేదీన చేపల వేట కోసం బయలుదేరినటువంటి భవానీ అనే బోటులో దాదాపు తొమ్మిది మంది మత్స్యకారులు ప్రయాణం సాగించారు. ఈ నేపథ్యంలో Kakinada నుంచి విశాఖకు వస్తున్న నేపథ్యంలో విశాఖ ప్రాంతానికి సంబంధించినటువంటి అరవై నుంచి అరవై ఐదు మైళ్ళ దూరం, నాటికన్ మైళ్ళ దూరంలో చేపల వేట లంగర్ వేసి చేపల వేట కొనసాగిస్తున్న సమయంలోనే gas cylinder పేలి తొమ్మిది మంది కూడా తీవ్ర గాయాల పాలైనట్లుగా తెలుస్తుంది. ఆ సమయంలో అగ్ని ప్రమాదం సంభవించడంతో ఒక్కసారిగా తొమ్మిది మంది కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి అయితే చూసుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉన్నాం కేజీహెచ్ దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ సర్జరీ వార్డు దగ్గర ఉన్నాం. రాత్రి నిన్న సాయంత్రం కోస్ట్ గార్డు పక్కన ఉన్నటువంటి boat ద్వారా సమాచారం అందించడంతో అక్కడికి హుటాహుటిన వెళ్ళినటువంటి ఇండియన్ కోస్ట్ గార్డ్, ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది వారి బోట్లో వారందరినీ కూడా కేజీహెచ్ ప్రాంతానికి అయితే తీసుకురావడం జరిగింది. మొదటగా boat వద్దకు వెళ్ళినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది అంతా కూడా తొమ్మిది మందిని కూడా కోస్ట్ గార్డుకి సంబంధించినటువంటి నౌకలో ఎక్కించుకొని అక్కడ నుంచి నేరుగా ప్రథమ చికిత్స అందించి నేరుగా నేవల్ డాక్యార్డ్ ప్రాంతానికి తీసుకురావడం, నేవల్ డాక్యార్డ్ నుంచి కేజీహెచ్ పరిసరాలు తీసుకొని వచ్చి తక్షణమే అత్యవసర చికిత్స కోసం ఎమర్జెన్సీ వార్డులో అయితే తొమ్మిది మందిని కూడా జాయిన్ చేయడం జరిగింది. తొమ్మిది మంది కూడా ఎమర్జెన్సీ వార్డులో అయితే చికిత్స పొందుతున్నారు. అయితే Kakinada ప్రాంతానికి చెందినటువంటి తొమ్మిది మంది గత నెల ఇరవై ఏడో తారీఖున చేపల వేట కొనసాగిస్తూ వస్తూ వస్తూ వస్తూగా అలాగా విశాఖ తీరాన్ని చేరుకున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ తీరానికి అరవై ఐదు నాటికల మైళ్ళ దూరంలో లంగర్ వేసి చేపల వేట కొనసాగిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే బోటులో మొత్తం తొమ్మిది మంది ఉండగా దండుపల్లి శ్రీను, భైరవ, అలాగే ఏ భైరవ, గంగాద్రి, వీరబాబు, సత్యబాబు, వజ్రం, ఏసు సత్యబాబు, ధర్మారావు, వై సత్యబాబు అనే తొమ్మిది మంది కూడా ఆ బోట్లోనే ఉన్నారు. ఆ boat ప్రమాదం జరిగిన సమయంలో వారంతా కూడా బోట్లో ఉండటంతో ఒక్కసారిగా అగ్నికీలలు వచ్చాయి. అగ్నికీలల నేపథ్యంలో వారంతా కూడా ప్రమాదానికి గురైనట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కోస్ట్ గార్డ్ అంతా కూడా తక్షణమే వారికి సహాయ చర్యలు అందించడంతో పాటు అక్కడికి వెళ్ళినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది వారికి వెంటనే ప్రథమ చికిత్స అందించారు. అక్కడి నుంచి నేరుగా విశాఖ డాక్యార్డ్కి తీసుకుని రావడం అయితే జరిగింది. అయితే బోటుకు సంబంధించినటువంటి ప్రమాదం ఎలా జరిగింది అనేది కూడా ఇప్పటికీ తెలియాల్సిన పరిస్థితి అయితే మిగిలిపోయింది. మరికొద్ది రోజుల్లో చేపల వేటకు విరామం ప్రకటించనున్నారు. ఈ నెల పదిహేను నుంచి కూడా చేపల వేట విరామం ప్రకటించనున్న నేపథ్యంలో ఇటువంటి ప్రమాదాలు చోటు చేసుకోవడంతో మత్స్యకారులంతా కూడా ఆందోళన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి చూసుకోవచ్చు. గత కొద్ది రోజులు అంటే దాదాపు మూడు నాలుగు రోజుల క్రితం విశాఖకు చెందినటువంటి ఆరుగురు జలారులు చేపల వేటకు వెళ్ళి గల్లంతయ్యారు. అయితే రెండో రోజు మాత్రం వాళ్ళు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. ఇటువంటి ప్రమాదాలు తరచుగా సముద్ర తీరంలోనే జరుగుతున్నాయి. సముద్ర ప్రాంతాల్లో చోటు చేసుకోవడంతో గంగపుత్రులంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే చూసుకో.